ఆ నేను అనేటటువంటి ఆత్మ చైతన్యానికి సంకేతమే గుహ శబ్దానికి అర్థం. మనలో కలిగే ఆలోచనలకు, మనలో కలిగే భావాలకు, మనలో కలిగే తెలివితేటలకు, మనలో కలిగే ప్రతిస్పందనలకు, వీటన్నిటికీ అవసరమైన శక్తిని అందించేవాడు గుహుడు అని మనకి పురాణపరంగా చెప్పారు. అందుకే గుహ అంటే హృదయం అని అర్థం. ఎవరైనా సరే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసుకోవాలంటే, చేపట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే, ఎంత కష్టసాధ్యమైనటువంటి లక్ష్యమైనా సరే దాన్ని నేను సాధించగలను అనే దృఢ నిశ్చయంతో ముందడుగు వేసి ఆ కార్యంలో విజయాన్ని సాధించాలంటే మంగళవారం రోజు ఓం గుహాయ నమః ఈ మంత్రాన్ని జపిస్తూ ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. ఓం గుహాయ నమః మంత్రజపం చేస్తూ స్వామిని పూజించిన తర్వాత ఆ పూజాక్షతలను శిరస్సును ధరించాలి. ఇలా చేస్తే మీ హృదయాంతరాలలో ఆత్మ చైతన్య శక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. దీనివల్ల మీరు జీవితంలో ఏ పని తలపెట్టినా సరే దానిలో ముందడుగు వేసి విశేషంగా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం ద్వారా విజయాలను పొందవచ్చు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీరు ఏ కష్టమైనటువంటి పని తలపెట్టినా సరే ఓం గుహాయ నమః, ఓం గుహాయ నమః అంటూ సుబ్రహ్మణ్యుని స్మరించుకొని ముందడుగు వేయండి. ఇలా చేస్తే అనూహ్యమైనటువంటి విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఆధునిక కాలంలో అంతఃశత్రువుల బాధ చాలా ఎక్కువగా ఉంది. మనం జీవితంలో ఎంత ముందుకు వెళుతూ ఉంటే మనల్ని అంతగా వెనక్కి లాగాలని ప్రయత్నించే వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంది. ఆధునిక కాలంలో ఇది చాలా ఎక్కువగా ఉంది. అటువంటి అంతఃశత్రువుల బాధ నుంచి సులభంగా బయటపడటానికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన విశేషంగా సహకరిస్తుంది. మీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని, స్వామివారిని ఎర్రటి పుష్పాలతో పూజించుకొని లేదా పూజ చేయించుకొని, ఆ తర్వాత స్వామివారి ఆలయంలో ప్రదక్షిణలు చేస్తూ స్వామికి సంబంధించిన ఒక మంత్రాన్ని జపం చేసుకోవాలి. అలా జపం చేసుకుంటే అంతఃశత్రు బాధల తీవ్రతను తగ్గింపజేసుకొని శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. ఆ మంత్రం ఏంటంటే ఓం స్కందాయ నమః. ఓం స్కందాయ నమః అనే మంత్రజపం చేస్తూ సుబ్రహ్మణ్య ఆలయంలో ప్రదక్షిణలు చేసినట్లయితే ఎటువంటి అంతఃశత్రు బాధలున్నా సరే ఆ అంతఃశత్రు బాధల నుంచి తొందరగా బయటపడవచ్చు. దానికి కారణం ఏంటంటే ఈ స్కంద అనే నామంలో అద్భుతమైన అర్థం దాగి ఉంది. శత్రున్ శోషయాతి ఇతి స్కందః అన్నారు. అంటే శత్రువులను శోషింపజేసేవాడిని స్కందుడు అంటారు.
శోషింపజేయటం అంటే వాళ్ళను భయపెట్టడం, వాళ్ళని కలవరపెట్టడం. శత్రువులను భయపెట్టి వాళ్ళను కలవర పెడతాడు కాబట్టి, వాళ్ళను శోషింపజేస్తాడు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్కందుడు అనే పేరుతో పిలుస్తారు. అలాగే సంస్కృతంలో చీలిపోవటాన్ని కూడా స్కందము అంటారు. పరమేశ్వరుడి తేజస్సు రెల్లుగడ్డి పొదల్లో పడినప్పుడు ఆ రెల్లుగడ్డి పొదలకి పరమేశ్వరుడి తేజస్సు మొత్తం అలా చీలిపోయింది. అలా చీలిపోయిన తేజస్సు నుండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆవిర్భవించారు. అందుకే ఆయన్ని స్కందుడు అనే పేరుతో పిలుస్తారు. ఎటువంటి అంతఃశత్రు బాధలు ఉన్నా సరే ఆ అంతఃశత్రు బాధల నుంచి సులభంగా బయటపడాలంటే మంగళవారం స్వామి ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో స్వామికి ఎర్రటి పుష్పాల మాలను సమర్పించి స్వామి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా జపం చేసుకోవాలి. ఇలా చేస్తే మీకున్న అంతఃశత్రువులందరూ కూడా మిత్రులుగా మారిపోయి మీకు సహాయం చేయటానికి కూడా సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ఈ నామం విశేషంగా సహకరిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన ఎంతగానో సహకరిస్తుంది. ప్రత్యేకించి రక్త సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే రక్తపోటు, రక్తహీనత, రక్తంలో గడ్డలు ఏర్పడటం, ఇలా రక్తానికి సంబంధించిన ఎటువంటి అనారోగ్య సమస్యలు తరచుగా కలుగుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రక్తానికి సంబంధించిన అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి స్వామికి సంబంధించిన ఒక చక్కటి నామాన్ని జపం చేస్తూ స్వామివారిని మందార పూలతో పూజించాలి. ఆ నామం ఏంటంటే పింగళ అని పురాణాలలో వర్ణించడం జరిగింది. రక్త సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఓం పింగళాయ నమః అని జపిస్తూ మందార పూలతో కుంకుమ కలిపిన అక్షింతలతో సుబ్రహ్మణ్యుడిని పూజించినట్లయితే ఆ సమస్యల తీవ్రత నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. రక్తహీనత, రక్తపోటు ఇటువంటి ఎటువంటి సమస్యలున్నా సరే, అలాగే రక్త సంబంధమైన తీవ్రమైన వ్యాధులున్నా సరే ఆ తీవ్రమైన వ్యాధుల తీవ్రతను తగ్గింపజేసుకుని ఆ వ్యాధులు నియంత్రణలో ఉంచుకోవటానికి కూడా ఓం పింగళాయ నమః ఈ మంత్రం జపిస్తూ మందార పూలతో కుంకుమ కలిపిన అక్షింతలతో సుబ్రహ్మణ్యుడిని మంగళవారం నాడు ఆరాధన చేయాలి. ఈ పింగళ అనే నామంలో ఉన్నటువంటి విశిష్టత ఏంటి? పింగళ అంటే అర్థం ఏంటి? ఈ విషయాన్ని మనం పరిశీలిస్తే పింగళ అంటే అగ్ని అనే అర్థం ఉంది. పింగళ అంటే ప్రకాశించే ఎరుపు రంగు అనేటటువంటి అర్థం కూడా ఉంది. మన శరీరంలో ఇడ, పింగళ, సుషుమ్న అని మూడు నాడులు ఉంటాయి. ఈ మూడు నాడులు కూడా వెన్నెముక దగ్గర త్రికోణాకృతిలో ఉంటాయి.
ఈ ఇడా పింగళ సుషుమ్న నాడులలో సుషుమ్న నాడిలో అగ్ని రూపంలో ఎర్రగా ప్రకాశిస్తూ సుబ్రహ్మణ్యుడు ఉంటాడని పురాణాల్లో వర్ణించారు. మన శరీరంలోనే సుషుమ్న నాడిలో అగ్ని స్వరూపంగా ఎరుపు రంగులో ప్రకాశించే సుబ్రహ్మణ్యుడిని పింగళ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి పింగళ అంటే అగ్ని అని అర్థం కాబట్టి, పింగళ అంటే ప్రకాశవంతమైనదనే అర్థం కూడా ఉంది. కాబట్టి ఓం పింగళాయ నమః అని స్వామిని జపించినట్లయితే రక్త సంబంధమైన అనారోగ్య సమస్యలన్నీ కూడా పటాపంచలు చేసుకొని స్వామి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఈ పింగళ తత్వం వెనుక ఒక చక్కటి కథ కూడా దాగి ఉంది. ఒకానొక సమయంలో ప్రబుధ దేవర్య అనే పేరు కలిగినటువంటి మహారాజు ఒక సంస్థానాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజు దగ్గర అరుణగిరి అనే పేరు కలిగిన మహాసుబ్రహ్మణ్య భక్తుడు ఉండేవాడు. ఈ అరుణగిరి ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించి ఆ తర్వాత రాజుగారి దగ్గరకు వచ్చేవాడు. ఒకరోజు ప్రబుధ దేవర్య రాజు అరుణగిరిని, ప్రతిరోజు నువ్వు ఏదో దైవ ధ్యానంలో ఉన్నావు, ఆ దైవం ఎవరు అని అడుగుతాడు. అప్పుడు అరుణగిరి ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆయన ఆ సమస్యల నుంచి మనందరినీ బయటపడవేస్తాడని ప్రబుధ దేవర్యరాజుతో చెప్తాడు. అప్పుడు ప్రబుధ దేవర్యరాజు బాగా ఆలోచించి, ఎవరి సుబ్రహ్మణ్యుడు, ఆ సుబ్రహ్మణ్యుడు ఎక్కడ ఉంటాడు, ఆయన్ని చూపించు అని అడుగుతాడు. అయితే అరుణగిరి మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు అంతటా వ్యాపించి ఉన్నారు, ఆయన్ని చూడాలంటే భక్తితో మాత్రమే చూడగలం తప్ప పరీక్ష చేస్తున్నట్లుగా ఆయన్ని చూడలేము అని చెప్పి రాజుతో సెలవిస్తాడు. అయితే రాజు మాత్రం బలవంతంగా ఎలాగైనా సరే నువ్వు ఆ సుబ్రహ్మణ్యుడిని నాకు చూపించవలసిందే, లేకపోతే నువ్వు శిక్షకు గురవుతావని చెప్పి అరుణగిరిని భయపెడతాడు. అప్పుడు అరుణగిరి ఎంతో భక్తితో ఆర్తితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించిన తిరుప్పగా అనే పేరు కలిగిన స్తోత్రాన్ని చదువుతాడు. తిరుప్పగా స్తోత్రం చదవగానే సుబ్రహ్మణ్యుడు ఆనందించి ఆ అరుణగిరికి నెమలి వాహనం మీద కూర్చొని దర్శనమిస్తాడు. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి తేజస్సు భరించలేక ఈ ప్రబుధ దేవర్య రాజు ఆ స్వామిని చూడలేక కంటి చూపు పోగొట్టుకుంటాడు. అప్పుడు సుబ్రహ్మణ్యుడి మహిమ ఈ ప్రబుధ దేవర్య రాజుకు తెలుస్తుంది. వెంటనే అరుణగిరిని ప్రార్థించి ఎలాగైనా సరే నా కంటి చూపు తిరిగి నాకు వచ్చేలాగా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కలిగేలాగా చెయ్యని తన సేవకుడైనటువంటి అరుణగిరితో చెప్తాడు. అప్పుడు సుబ్రహ్మణ్యుడి భక్తుడైనటువంటి అరుణగిరి స్వామివారి ప్రసిద్ధ క్షేత్రమైనటువంటి తిరుచెందూరు క్షేత్రానికి వెళ్ళి తన రాజు కోసం సుబ్రహ్మణ్యుడి గురించి కఠోర తపస్సును ఆచరిస్తాడు. ఆ తపస్సుకు మెచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు రాజు చేసినటువంటి అపరాధాన్ని క్షమించి తిరిగి చూపును ప్రసాదిస్తాడు. ఇది పింగళ అనేటటువంటి నామం వెనుక ఉన్నటువంటి చక్కటి కథగా పురాణాల్లో వర్ణించారు.
ఇక్కడ ప్రభుదదేవర్యరాజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని చూసినప్పుడు నెమలి వాహనం మీద సుబ్రహ్మణ్యుడు ప్రకాశించే ఎర్రటి అగ్నిలాంటి తేజస్సుతో పింగళ రూపంలో రాజు కనిపించాడు. ఆ పింగళ రూపాన్ని చూడలేక రాజు కంటి చూపు పోయింది. ఆ తర్వాత అరుణగిరి ప్రార్థిస్తే ఆ రాజుగారికి తిరిగి కంటి చూపు వచ్చింది. అందువల్ల ఎవరైనా సరే నేత్ర సంబంధమైన సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కంటి చూపు సరిగా కనపడకపోవటం, కంట్లో శుక్లాలు ఏర్పడటం, ఇలా నేత్రాలకు సంబంధించిన ఎటువంటి సమస్యలు, కళ్ళలో నుంచి తరచుగా నీళ్లు కారుతూ ఉండటం, కొద్దిగా చదివితేనే కళ్ళు మసకబారినట్లు అనిపించటం, ఇటువంటి అనారోగ్య సమస్యలు, నేత్రాలకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా సరే నేత్ర సంబంధమైన సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఓం పింగళాయ నమః అంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించిన ఈ మంత్రాన్ని జపిస్తూ స్వామిని మందార పూలతో కుంకుమ కలిపిన అక్షింతలతో మంగళవారం పూజించండి. స్వామివారి ప్రీతి కోసం ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే నేత్ర సంబంధమైనటువంటి సమస్యలు, రక్త సంబంధమైన సమస్యలు అన్నిటినీ తొలగింపజేసుకొని స్వామి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ద్వారా శీతల సంబంధమైన వ్యాధుల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి స్వామివారిని ఓం భవాయ నమః అని జపిస్తూ తెల్లటి పుష్పాలతో పూజించాలి. మల్లెపూలు, జాజి పూలు, నందివర్ధనం పూలు, వీటిలో ఏ పుష్పాలతో అయినా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఓం భవాయ నమః అని జపం చేసుకున్నట్లయితే శీతల సంబంధమైన అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. చిన్నపిల్లలకు గృహంలో బాలారిష్ట దోషాలు అని సంభవిస్తూ ఉంటాయి. ఈ బాలారిష్ట దోషాలు ఉన్నప్పుడు చంటి పిల్లలకు తరచుగా జలుబు, దగ్గు, ఆయాసం, ఉబ్బసం ఇటువంటి సమస్యలు తరచుగా ఏర్పడుతూ ఉంటాయి. ఈ బాలారిష్ట దోషాల వల్ల తొందరగా జ్వరం రావటం, వచ్చినా జ్వరం తొందరగా తగ్గకపోవటం, ఇలా మహిళామణులందరూ కూడా వాళ్ళ పిల్లల గురించి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వీటినే బాలారిష్ట దోషాలు అనే పేరుతో పిలుస్తారు. చిన్న పిల్లలకు బాలారిష్ట దోషాల వల్ల సంభవించే ఎటువంటి అనారోగ్య సమస్యల తీవ్రత అయినా సరే తొందరగా తగ్గింపజేసుకోవాలంటే, జలుబు, దగ్గు, ఆయాసం, ఉబ్బసం ఇటువంటి సమస్యల నుంచి సులభంగా బయటపడాలంటే, పెద్దవారికైనా సరే శీతల సంబంధమైనటువంటి వ్యాధుల తీవ్రత నుంచి తొందరగా బయటపడి చక్కటి సత్ఫలితాలను పొందాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఓం భవాయ నమః అని జపిస్తూ తెల్లటి పుష్పాలతో పూజించండి. ప్రత్యేకంగా మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం పూలు, వీటిలో ఏ పుష్పాలతో పూజిస్తూ ఈ నామాన్ని జపించినా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. దానికి కారణం ఏంటి? ఈ భవ అనే శబ్దంలో దాగి ఉన్న అంతరార్థం ఏంటి అంటే సాక్షాత్తు పరమేశ్వరుడినే భవుడు అనే పేరుతో పిలుస్తారు. ఓం భవాయ జలమూర్తయే నమః అంటూ పరమేశ్వరుడిని ప్రార్థిస్తాం. పరమేశ్వరుడు జల రూపంలో ఉంటాడు కాబట్టి ఆయన్ని భవుడు అనే పేరుతో పిలుస్తాం. అదే భవశబ్దంతో సుబ్రహ్మణ్యుని ఆరాధన చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఓం ప్రభవే నమః అని జపిస్తే ఇంకా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. భవుడు అంటే Shiva, భవుడి కుమారుడు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రభవ అనే పేరుతో కూడా పిలుస్తారు. భవ ఇతి సర్వేశ్వర Shiva తస్మాత్ జాయతే ఇతి ప్రభవ అంటుంది శాస్త్రం. భవుడైనటువంటి ఈశ్వరుడికి కుమారుడిగా జన్మించాడు కాబట్టి ఆయన్ని ప్రభవ అనే పేరుతో పిలుస్తారు. అందువల్ల ఓం భవాయ నమః అనుకుంటూ ఈశ్వరుడిని సుబ్రహ్మణ్యుడిని ఇద్దరిని స్మరించుకోండి, లేదా ఓం ప్రభవే నమః అంటూ భవుడి కుమారుడిగా ఈశ్వరుణ్ణి ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధన చేయండి. ఇలా చేస్తే సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం ద్వారా చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. ఇలా స్వామి నామాలను జపించుకోవటం ద్వారా కూడా అనారోగ్య సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. రక్త సంబంధమైన సమస్యలు, నేత్ర సంబంధమైన సమస్యలు వీటి నుంచి బయటపడటానికి పింగళనామాన్ని జపించుకోండి. జల సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి ప్రభవే నమః అంటూ స్వామివారిని ధ్యానం చేసుకోండి. స్వామి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భార్యలైనటువంటి వల్లి దేవసేన, వీళ్ళిద్దరిలో దేవసేనను షష్ఠీదేవి అనే పేరుతో పిలుస్తారు. సుబ్రహ్మణ్య స్వామి భార్య అయినటువంటి దేవసేన షష్ఠీదేవిని ఆరాధన చేయటం ద్వారా కూడా ప్రత్యేకించి గృహంలో పిల్లలకు చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ శుభ ఫలితాలు ఏంటో, షష్ఠీదేవి విశిష్టత ఏంటో, షష్ఠీదేవిని ఏ విధంగా ఆరాధించాలో తర్వాతి భాగంలో పరిశీలిద్దాం. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.